Audio Jungle. Audio Jungle.
They are very repeated in my observation. The blue color ones are little bit later than that, and the black one are even later, section 3, something like that, segment 3 in my view. Right. So this kind of preparation should be there, right? Because syllabus already completed, we are on to the revision. Now our preparation should be this kind of time. Right. So there are so many diagrams are there in our textbook. Each one, some of them may be asked in our board examination, but some can be,
Nani గార్డెన్లో Warangal waduppsa private school association TASMA state వారి ఆధ్వర్యంలో 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు ఓరియంటేషన్ ప్రోగ్రాము నిర్వహించడం జరిగింది. ఈ యొక్క మార్చి నెలలో, ఈ వచ్చే మార్చిలో 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులు పరీక్షలు రాయబోతున్న సందర్భంలో గవర్నమెంట్ స్కూల్లో ఉన్నటువంటి ఎక్స్పర్ట్స్, రిసోర్స్ పర్సన్స్ ద్వారా 7 సబ్జెక్టులకు వారి యొక్క ఎక్స్పీరియన్స్ ద్వారా పిల్లలకు ఎలా మార్కులు గెయిన్ చేయాలి, మన వరంగల్ జిల్లాలో రిజల్ట్స్ ఎలా రావాలనే విషయంలో దాదాపు మార్నింగ్ 9 o'clock నుండి ఇప్పటి వరకు కూడా 7 సబ్జెక్టులు కూడా రిసోర్స్ పర్సన్స్ పిల్లలకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మన వరంగల్ జిల్లా విద్యాశాఖాధికారి గారు బి రంగయ్య నాయుడు గారు, అలాగే నీట్ ప్రొఫెసర్ లక్ష్మారెడ్డి గారు, అలాగే వరంగల్ ఎంఈఓ వెంకటేశ్వర్లు గారు, స్టేట్ జనరల్ సెక్రటరీ వెంకటేశ్వర్లు గారు, అలాగే ఈ కార్యక్రమంలో దాదాపు 50 స్కూల్స్ పార్టిసిపేషన్ కావడం జరిగింది. దాదాపు 1400 మంది విద్యార్థులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. దాదాపు ఈ లాస్ట్ ఇయర్ కూడా ఇదే నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా మన వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్లో మా యొక్క రిషి స్కూలు విద్యార్థినికి 591 మార్కులు రావడం జరిగింది జిల్లా స్థాయిలో. ఈ సంవత్సరం కూడా అంతకన్నా ఎక్కువగా మార్కులు రావడానికి మేము ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఈనాటి కార్యక్రమానికి సహకరించినటువంటి కరస్పాండెంట్ మిత్రులందరికీ కూడా, రిసోర్స్ పర్సన్స్కి, జిల్లా విద్యా శాఖాధికారి కార్యాలయానికి, DO గారికి అందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you, thank you.
Warangal జిల్లా మొత్తంలో ప్రైవేట్ స్కూళ్ళకు సంబంధించిన ఎస్ఎస్సి 10వ తరగతి విద్యార్థుల యొక్క ఓరియంటేషన్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. దాదాపుగా 1400 మంది పిల్లలు పాల్గొనడం జరిగింది. ప్రధానంగా బడ్జెట్ స్కూళ్ళల్లో మంచి రిజల్ట్ రావడం కోసం, ఇలా పేద మధ్యతరగతి పిల్లలు చదువుకుంటున్న మా పాఠశాలలో మంచి రిజల్ట్ రావడం కోసం, పిల్లలు కూడా మంచి స్థితిలోకి రావాలనే ఉద్దేశంతో ఈ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. ఇలాంటి ఓరియంటేషన్ ప్రోగ్రామ్స్ దాదాపు కార్పొరేట్ స్కూల్ అలాంటి వాళ్ళు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. కానీ మేమే ఒక 15 రోజుల కాంచి వ్యయ ప్రయాసకు వచ్చి కొంతమంది దాతల సహకారంతో, మా కరస్పాండెంట్ యొక్క సహకారంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఎందుకంటే పిల్లల యొక్క ఉండే ఒక నిజమైన టాలెంట్ని బయటికి రావడం కోసం ఇలాంటి రీసోర్స్ పర్సన్స్, వాళ్ళు పేపర్ తయారు చేసిన వాళ్ళే రాష్ట్ర వ్యాప్తంగా మంచి రీసోర్స్ పర్సన్స్, అలాంటి వాళ్ళతో ఇప్పిస్తే వాళ్ళ పేపర్ మీద అవగాహన లేకుంటే స్టాండర్డ్ డెవలప్ అవుతున్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మా జిల్లా వ్యాప్తంగా ప్రైవేట్ స్కూల్కి సంబంధించిన వాళ్ళందరూ వరుస సభ్యులంతా దీన్ని సహకరించడం జరిగింది. పిల్లలు కూడా మంచి ఫలితాలు రావాలని ఆశిస్తూ సహకరించిన అందరికీ ధన్యవాదాలు.
వడుప్సా ఓరియంటేషన్ ప్రోగ్రామ్ ఎపెక్స్ 2026లో సుమారుగా 40 పాఠశాల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఇది కేవలం ఒక్క స్కూల్ యొక్క రిజల్ట్ కోసం కాదు, మొత్తము జిల్లాలో ఉన్నటువంటి స్కూల్ రిజల్ట్ వల్ల జిల్లాకు కూడా ఒక మంచి పేరు వచ్చే అవకాశం ఉన్నది. జిల్లా అధికారులకు కానీ జిల్లా యంత్రాంగానికి కానీ కూడా ఒక మంచి పేరు వచ్చే అవకాశం ఉన్నది. వరంగల్ మిగతా డిస్టిక్లతో పోటీ పడడానికి ఒక మంచి అవకాశం ఇక్కడ మా వడుప్సా ప్రతినిధులు, వడుప్సా యొక్క డెలిగేట్స్ అందరూ కృషి చేసినారు. దాని సందర్భంగా అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, యాజ్ అకాడమిక్ కన్వీనర్గా ఈ యొక్క అదృష్టంగా భావిస్తూ 2026 ఒక అద్భుతమైనటువంటి ఫలితాలను రాబోతున్నాయి, అందిస్తున్నారని ఆశిస్తూ మీరందరూ మీడియా మిత్రులు వచ్చినందుకు సంతోషంగా.
యునైటెడ్ ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ వడుప్సా తరపున ఈరోజు అపెక్స్ 2026 SSC orientation programme నిర్వహించుకోవడం జరిగింది. నాని గార్డెన్లో దాదాపుగా 1400 మంది స్టూడెంట్స్, స్టేట్ రీసోర్స్ పర్సన్స్ తెలుగు మొదలుకొని సోషల్ వరకు అందరూ కూడా చాలా క్షుణ్ణంగా క్వశ్చన్ పేపర్ గురించి కానీ, ఇంకా ఏ మార్క్స్ ఏ విధంగా వస్తాయి గురించి కానీ క్లియర్గా వివరించడం జరిగింది. ఈ సందర్భంగా రీసోర్స్ పర్సన్కి కానీ DO గారికి కానీ కృతజ్ఞత తెలియజేస్తున్నాము. మా బడ్జెట్ స్కూల్ అందరం కూడా కార్పొరేట్ స్కూళ్ళకు ధీటుగా మా పిల్లలందరినీ మోటివేట్ చేస్తూ మంచి ఫలితాల కోసము మేము ఈ ప్రయత్నం చేస్తున్నాము. మాకు ఈ ప్రోగ్రాం కోసము మాకు సహకరించిన కాలేజీ వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాము. అదేవిధంగా మా వరుస మిత్రులు అందరం కూడా కలిసికట్టుగా ఈ ప్రోగ్రాం నిర్వహించాము. చాలా విజయవంతంగా జరిగింది ఈ ప్రోగ్రాము. ఈ ప్రోగ్రాంతో దాదాపుగా మా రాష్ట్రంలోనే మా వరంగల్ జిల్లాలో అత్యధిక మార్కులు వస్తాయని మేము ఆశిస్తున్నాము. మా పిల్లలు కూడా ఆ విధంగా ఎగ్జామ్స్ రాస్తారని, ఫలితాలు సాధిస్తారని కోరుకుంటూ మీరు వచ్చినందుకు మీకు అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాము. Thank you.